Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము, పునరుద్ధాన దినము ప్రభువారు మనకిచ్చినందుకు దేవాదేవుణ్ణి మనము ఎంతైనా స్తుతించాలి, ఘనపరచాలి. ప్రియ దైవజనమా, ఈ దినము కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాక్యాన్ని చదువుకుని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్యము ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి వారులారా, దైవ సమాజమా, మనము యేసు ప్రభు జననం గురించి జన్మదిన వేడుకలు జరుపుకుంటూ ఎన్నో అంశాలు ఆయన ఆది సంభూతుని భూమి మీదకి మరలా రప్పించినప్పుడు దేవదూతలు ఆయనకు నమస్కారం చేయాలి అని చదువుకుంటూ బోధించుకుంటూ వస్తున్నాం. ఆది సంభూతుడు భూమి మీదకి వచ్చేటప్పుడు ఎలా వచ్చాడు అనే అంశంలో ఈరోజు చదువుకున్నటువంటి వాక్య భాగాన్ని జాగ్రత్తగా పరిశీలన చేస్తే దేవునితో సమానముగా ఉండటము, దేవుడని పిలిపించుకోవటానికి ఇడిచిపెట్టని భాగ్యం అది, ఇడిచిపెట్టకూడని భాగ్యము. అయితే ఆ భాగ్యం వైపు చూడకుండా, ఆ ధన్యత వైపు చూడకుండా తన్ను తాను తగ్గించుకొని, తన్ను తాను రిక్తునిగా చేసుకొని మనుషుల పోలికగా మానవ రూపాన్ని ధరించుకొని కన్యమరియ గర్భములో ఆయన ప్రవేశించి పుట్టాడు. అక్కడ రాయబడిన మాట ఏమిటండి? ఏమిటి ఆ మాట అంటే, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో రాయబడిన మాట, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి. ఏ స్వరూపము? మొట్టమొదటిగా ఆయన కలిగిన స్వరూపం ఏంటంటే దేవుని స్వరూపం. దేవుని స్వరూపము కలిగిన వాడయుండి, ఆ దేవుని స్వరూపం ధరించుకున్న వాడయుండి ఏం చేశాడు అంటే దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యము కదా, నేను భూలోకానికి ఎందుకు వెళ్ళాలి, మానవ రూపం ఎందుకు ఎత్తాలి, ఇంత భాగ్యాన్ని కోల్పోతే ఎలాగా అని అనుకోకుండా యేసు ప్రభువు భూమి మీదకి రావటానికి, తండ్రి అయిన దేవుడు యేసు ప్రభువును భూమి మీదకి రప్పించటానికి మరలా సంకల్పించినప్పుడు ఆ సంకల్పానికి లోబడి కట్టుబడి మానవ రూపంలో భూమి మీదకి రావటానికి యేసు ప్రభు ఇష్టపడ్డాడు అని ఇక్కడ లేఖనం మనకు అర్థమవుతుంది. విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకున్నటువంటి వ్యక్తి ఎవరంటే యేసు ప్రభువారు. అందుకే విశ్వాసికి కేంద్రము యేసు ప్రభువే. విశ్వాసికి కేంద్ర బృందము లేదంటే కేంద్ర బిందు, విశ్వాసికి మూల కారణం, విశ్వాసికి ఒక పునాది ఎవరు అంటే యేసు ప్రభువే. యేసు ప్రభువు విశ్వాసికి లేదంటే మానవ జాతికి చేసినటువంటి కార్యం ఏమిటి అంటే, ఈ విశ్వము, ఈ భూగోళము, ఈ చరిత్ర, మానవుల యొక్క మనుగడ ఏదైనా కానివ్వండి, యేసు ప్రభు పేరు లేకుండా మానవులు దేనిని మరి నిర్ణయించలేరు. ఎందుకంటే దేని మనుగడైనా ఉంటే ఆ మనుగడ దేని వల్ల వస్తుందంటే యేసుక్రీస్తు వల్లనే వస్తుంది. అందుకనే క్రీస్తు పూర్వమని, క్రీస్తు తర్వాత అని ఏంటండి పేర్లు పెట్టవలసి వచ్చింది. క్రీస్తు పూర్వము, క్రీస్తు తర్వాత అని పిలుచుకోవాల్సి వచ్చింది. మానవులు చావు పుటకలు క్రీస్తు జీవితాన్ని ఆధారము చేసుకునే ఉంటాయి. యేసు ప్రభు దృశ్యమైనను అదృశ్యమైన యావత్తు సృష్టికి యావత్తు సృష్టికి అధినేత కాబట్టి యావత్తు సృష్టికి ఆయనే అధినేత, అధిపతి. అధిపతి కాబట్టి ఆయన పేరు లేకుండా, ఆయన నామస్మరణ లేకుండా ఏమి ఉండదు అనేది మనము అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సమస్తానికి యేసుక్రీస్తు జీవితమే ఏమండి, సమస్తానికి మానవులు చావు పుట్టుకలకు సమస్తమునకు యేసుక్రీస్తు జీవితమే ఆధారము చేసుకొని ఉంటాయి. యేసు ప్రభు అన్ని విషయములలో ఏమండి సృష్టికి అధినేత కాబట్టే ఆయన పేరు లేకుండా ఏది ఉండదు. ఈ సృష్టికి అధినేత, ప్రపంచంలో సృష్టించాడని మనం చదువుకొచ్చాం కదా, కాబట్టి అధినేత. కావున యేసుక్రీస్తు మనకు వద్దని ఎవరు ఎక్కడికి పోలేరు. యేసుక్రీస్తు మనకు వద్దులే, మన దేవుడు కాదులే అని ఎవరు ఎక్కడికి పోలేరు. విశ్వమంతటికి కేంద్ర బిందువైనటువంటి ఆయన జీవితము, ఆయన మరణము, ఆయనను గుర్తించుటకు ఆనవాలు. మానవ జాతి కొరకు చనిపోయి తిరిగి లేచి సమాధి ఈ రోజుకు తెరవబడి ఖాళీగా ఉంది. ఆయన మరణ పునరుద్ధానాలు మానవ జీవితాలకు ఆధారాలై ఉన్నాయనే విషయాన్ని ఎవరూ మర్చిపోకూడదు. ఏమండి, ఆయన జీవితమే, ఆయన మరణము, ఆయన గుర్తించుటకు ఆనవాలు. ఏమండి, కాబట్టి మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే ఇంకా మనకు ఒక మాట కనపడుతుంది. ఋగ్వేదంలో ఒక మాట ఉంది. ఏంటంటే 10వ మంత్రం 121వ సూక్తం, ఆ శ్లోకం 2వ సూక్తంలో ఏముందంటే, ప్రాణము అనేదాన్ని ఎవడు సృష్టించాడు, ఎవడు శక్తిని ప్రసాదించాడో, ఎవని స్వాస్యను సమస్త ప్రాణులు పరలోక నివాసులను అనుసరిస్తున్నారో, ఎవనికి జీవము మరణము ఛాయలై ఉన్నాయేమో ఆయనను తప్ప ఇక దేనిని దేవుడని మనము వాంఛించలేము, సేవించలేము. అంటే చావు పుట్టుకలు మరణాలు, మరణించి తిరిగి లేచినటువంటి వ్యక్తి, లేదంటే ఆయన జన్మమును జరిపించుకోవడానికి లోకులందరూ గుర్తించిన వ్యక్తి, దేశాలన్నీ గుర్తించిన వ్యక్తులు ఎవరున్నారు అంటే ఒకే ఒక వ్యక్తి, ఆయన పేరే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన పేరే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి దైవజనాంగమా, మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, అందుకే బీసీ అనగా క్రీస్తుకు పూర్వము అని అర్థం. బీసీ ఏమండి? ఏడి అనగా అది ప్రభు సంవత్సరం అనే అర్థం. ప్రతివారు యేసు ప్రభుని తన నోటితో ఒప్పుకొనవలెను అనే లేఖనము క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము, బీసీ ఏమండి కాలము ఏమండి. ఆ తర్వాత ఇలాగిలాగా చెప్పుకోవటానికి క్రీస్తును వారి నోట ఒప్పుకుంటున్నారు అనేది మనము అర్థం చేసుకోవాలి. ప్రతివారు యేసు ప్రభు అని తన నోటితో ఒప్పుకొనవలెనని బైబిల్ చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. అక్షరాల సత్యము, అక్షరాల సత్యము. ఏమండి, ప్రపంచ చరిత్ర క్రీస్తు ప్రభువును బట్టే, క్రీస్తు జననము ద్వారా క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము అని రెండు భాగాలు ఎడగొట్టబడ్డాయి. క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము రెండు భాగాలుగా ఎడగొట్టబడింది. ఎవరిని బట్టి అంటే యేసు ప్రభువును బట్టే. మానవ జాతి భూమి మీద ఉత్పత్తి అయింది తర్వాత, మానవ జాతి భూమి మీద ఉత్పత్తి అయిన తర్వాత ఎందరో మహా మహా మేధావులు, మహానుభావులు, రాజులు, చక్రవర్తులు జన్మించారు. ఒక్క సమయంలో ప్రపంచమంతటా పరిపాలించినటువంటి చక్రవర్తులు ఉన్నారు. వారిని బట్టి చరిత్ర లెక్కించబడలేదు కదా. వారిని బట్టి, ఇటువంటి వారిని బట్టి, పెద్ద పెద్ద పేరు మోసిన వారిని బట్టి చరిత్ర లెక్కించబడలేదు. ఎవరి ద్వారా చరిత్ర లెక్కించబడిందంటే యేసు ప్రభు యొక్క జననము. యేసు ప్రభు జన్మించినప్పుడు కాలాన్ని బట్టి చరిత్ర ఏం చేసిందంటే రెండుగా ఎడగొట్టగలిగింది. ఏమండి, ఆ మరణాన్ని బట్టి ప్రపంచ రాజులందరూ ఇందుకు అంగీకరించడానికి యేసును వీరిలో ఎవరికైనా బంధువు కాదు, చుట్టం కాదు, ఎవరికైనా బంధువు కాదు, అందరు కలిసి ఆ నోటు లేసు ఎన్నికలేదు. కానీ ఈయనే దేవుడని, ఈయనలో సాక్ష్యాలు ఉన్నాయని అందరూ ఎరిగిన వారై ఏం చేయాలంటే యేసు ప్రభువుని ఆయన జననమును బట్టి, ఎందుకండి ఆయన జనమును బట్టి ఆయన మరణమును బట్టి ఏమైందంటే కాలము లెక్కించారు. అందరి జనమును బట్టి ఆ కాలం లెక్కించలేదు, ఒక యేసు ప్రభువుని బట్టే కాలం లెక్కించాడు. దేవుడే నరుడుగా ప్రపంచంలో అవతరించినందున ప్రపంచ చరిత్రను రెండుగా చీలిపోయింది. యేసుక్రీస్తు దేవుని అవతారము కాదంటే ఇంకా ఆయనను బట్టి చరిత్రే ఇరగొట్టబడితే ఇక కాదనటానికి ఆధారాలు ఏమున్నాయి? ఒకసారి ఆలోచించండి. దేవుని యొక్క అవతారము కాలాలను ఎడగొట్టింది. క్రీస్తు జననం, క్రీస్తు మరణం. ఏమండి, క్రీస్తు జననము ద్వారా జరిగినటువంటి కార్యాలు ప్రతి నోరు ఆయనను ఒప్పుకోవాలి అని ఆ లేఖనం ఎక్కడ నెరవేరిందంటే క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అని ఎవరైతే చెప్పుకుంటున్నారో, ఏమండి, బర్త్డే సర్టిఫికేట్ తెచ్చుకుంటున్నారు, ఒక భూమి రిజిస్ట్రేషన్ అయితే దాని పేరు మీద రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఒక పట్టా తెచ్చుకోవాలంటే ఆ పేరు మీద తెచ్చుకోవాలి. సమస్త విధి విధానాలు యేసుక్రీస్తు పూర్వము, యేసుక్రీస్తు జననము, క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అని చెప్పుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ భూజనులందరూ అర్థం చేసుకోవాలి. ఏమండి, దైవము మానవ రూపంలో ఈ లోకానికి వచ్చినందునే ఆయన జననము చరిత్ర రెండుగా విడగొట్టటము ఆ ప్రాధాన్యత సంచరించుకుంది ప్రియాదైవ జనమ. కాబట్టి బైబిల్ గ్రంథానికి ఇటువంటి బిరుదులున్నాయి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మిగతాది తర్వాత మనము ధ్యానం చేద్దాం, ప్రార్థన చేద్దాం. ఈ పునరుద్ధాన దినంలో దేవుడు ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించాలని, లేఖనము శ్రద్ధగా మళ్ళీ నెమరు వేసుకోవాలని జ్ఞాపకం చేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దిగివచ్చి నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి ఆత్మతో నింపి ఘనత మహిమ ప్రభావాలు పొందమని మనం మీ పాసానికి చేర్చుకోమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.